Hello people, welcome back to another video. మనం అయితే ఆకాశ దీపం అయితే వెలిగించడానికి అయితే గుడికి వచ్చేసాం కదా. ఇంకా పంతులు గారు రాలేదని పంతులు గారు వచ్చేలోపు అయితే మనం ఇంకా మామూలు ప్రదక్షిణాలు అయితే చేసేసి మామూలు దీపము, తర్వాత ఉసిరి దీపము పెట్టడానికైతే అన్ని ఉసిరి దీపం కూడా పెడుతున్నాను. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపం చాలా అంటే చాలా శ్రేష్టమైంది. మనకి ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు ఈ ఉసిరి దీపం అనేది పెడితే చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది అనమాట మనకి. ఇంకా ఆకాశ దీపం అయితే వెలిగించడానికి ముందు మనమైతే ప్రదక్షిణలు చేసి పూజ చేసేసాము. ఇంకా ఇక్కడ ఇది పాత పురాతనమైన శివాలయం అనమాట. చాలా అంటే చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇంకా అయ్యప్ప స్వాములంతా ఇంకా ఈ 40 రోజులు ఇంక ఇక్కడే ఉంటారనమాట. స్వాములంతా చాలామంది ఉన్నారు. ఇంకా ఇక్కడైతే అమ్మవారు స్వామివారు అయితే కాశీ విశ్వేశ్వరుడుగాను, అమ్మవారు అయితే అన్నపూర్ణాదేవిగాను మనకైతే దర్శనమిస్తాడు. ఎప్పుడైనా అంటే దేవుణ్ణి చూస్తే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే ప్రశాంతంగా అలా ఉంటుంది. ఇంకా మనమైతే పూజ చేసేసి ఇంకా ఆకాశ దీపం అయితే వెలిగించేసి ఇంకా లోపలికైతే స్వామివారి దగ్గరికి వెళ్ళిపోయాము. స్వామివారు చూడండి, ఎప్పుడైనా అసలు శివయ్యను చూస్తుంటే ఇంకా అలాగే చూస్తూ ఉండాలి అనిపించేలాగా అయితే ఉంటాడు. ఇంకా అందులో ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడు అనమాట. ఇంకా మనమైతే స్వామివారిని దర్శించుకొని ఇంకా అలాగే అమ్మవారిని కూడా, అన్నపూర్ణాదేవి అవతారం అనమాట, అమ్మవారిని కూడా దర్శించుకొని ఇంకా మనమైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం.